So participation, I would say that at least ప్రతి ఒక్క సెక్టర్ ప్లస్ this informal సెక్టర్లో కొంతమంది ట్రేడర్స్ ఉంటారు, లైక్ మున్సిపాలిటీ సంబంధించి. అండ్ గారు, those people who are established people, ఎవరికి నాలెడ్జ్ ఉంది, వారు కూడా రావాలి మీటింగ్స్. ఎందుకంటే మనకి ఎజెండా పాయింట్ చాలా లిమిటెడ్ ఉన్నాయి. ఇప్పుడు ఎస్ఎల్ఏ ఉంది, సరే ఎస్ఎల్ఏకి అయిపోతుంది, ఓకే, మీ సింగిల్ డెస్క్ పాలసీ చాలా కాలం నుంచి పనిచేస్తుంది, అయిపోతుంది.
అలాట్ చేయబడిన ప్లాట్స్ కూడా చేసాం సార్. ఆ విధంగా చేస్తే మనకు నియర్లీ 220 యూనిట్స్ అండర్ ఇంప్లిమెంటేషన్లో ఏమన్నంటే రిజాల్వ్ చేసే విధంగా ప్లాన్ చేసాం సార్. ఆ విధంగా ప్రొసీడింగ్స్ కూడా ఇచ్చి ఉన్నాం సార్. కాబట్టి మనకి ఏది ఉన్నా కానీ ఇక్కడ ఇష్యూ అన్నది ఇమీడియట్గా రిజాల్వ్ కావడానికి అవకాశం ఉంది సార్. ఆ విధంగా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. అట్లీస్ట్ 14 డేస్ వన్స్ అన్న చేయమని చెప్పాము సార్. కాబట్టి కొంచెం స్ట్రీమ్ లైన్ అవుతుంది సార్. ఇంకొకటి ఏం ప్లాన్ చేసామంటే సార్, మనకి వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రీనర్ కూడా ఒక ఎజెండాగా పెట్టమని ఇచ్చారు సార్. అది పెట్టాము. ఇక్కడ మనకు వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రీనర్ తీసుకోవాలి అంటే మనకు ఆల్ 9 డిపార్ట్మెంట్స్ నుండి డేటా కావాల్సి వస్తుంది సార్. స్టేషన్లో ఉంటే వీటిని కూడా రీచ్ అయ్యి దీన్ని స్ట్రీమ్ లైన్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం సార్. ఇది ఒక మార్గం సార్. అలాగే జిఎస్టీ రిజిస్ట్రేషన్స్ కూడా ఎవ్రీ మంత్ తీసుకుంటూ ఉంటారు సార్. వాళ్ళు కూడా డేటా తీసుకుంటాం సార్. అదేవిధంగా డ్రగ్ లైసెన్స్ తీసుకుంటూ ఉంటారు ఈ మెడికల్ షాప్స్ కానీ దానికి సంబంధించినవి చేస్తే మనకు స్ట్రీమ్ లైన్ అవుతుంది సార్. అది ఒక ప్లాన్ అని అనుకుంటున్నాం సార్.
1344 applications clear అయిపోయింది, రైట్?
అవును సార్. Yes sir.
Approved అయిపోయినాయి.
అవును సార్. అంటే ఇవి ఎక్కువగా లీగల్ మెట్రాలజీ వచ్చాయి సార్. రిమైనింగ్ తక్కువే సార్. మిగతావన్నీ కూడా అన్నీ కలిపి 100 లోపలే ఉన్నాయి sir.
So this meeting is a sensitization meeting to all the HODs that industry సంబంధించి ఎప్పుడైనా అప్లికేషన్ వస్తే అక్కడ ఫెసిలిటేట్ చేయాలి. ఒక రెండు మూడు కేసెస్లో we have seen some deviation also, especially legal metrology. The government is also very serious. So ఏమైనా రైట్ఫుల్ హక్కు ఉంటే ఒక ఇండస్ట్రీకి ఇక్కడ గైడ్ చేసి చేయాలి.